కబంధ హస్తాల నుంచి విడిపింపబడతావు. చాలా ఆశీర్వాదాలు అనేవి నీకు ఉంటాయి. ఆ guard day and night no one may harm it అని రాత్రి నాతో మాట్లాడారు దేవుడు. అంటే ఎప్పుడు మాట్లాడిన మాట అది. I guard it day and night no one may harm it అంటే రాత్రి పగలు నిన్ను కంటిరెప్పలా కాపాడుతున్నదే, నువ్వు ఎవరు హాని చేయడానికి. రాత్రి అండి, ఎక్కడ 3 4 4 బిలో అనుకుంటానండి. నిమ్మి అని గట్టిగా అరిచి 12 ఆ టైం అప్పుడు అనుకుంటా. మా అమ్మ అరిసినట్టు గట్టిగా చెవి దగ్గర అరిసరికి నాకు అర్థమైపోయింది అర్ధరాత్రి క్లియర్గా. అంటే అలర్ట్నెస్ అనమాట. సమ్ అటాక్ ఏదో అక్కడ ఉందని అంటే అలా ఉంటుందండి ఆత్మీయ జీవితము. ఎంత మెలకుగా ఉండాలంటే, నేను యాక్చువల్గా అప్పుడు కూడా నేను జస్ట్ నా కళ్ళు పడుతున్నాయి అంతవరకు నేను వీడియో ఏదో అప్లోడ్ చేసుకుంటూ.